ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు. ప్రియులారా, రెండు రోజుల క్రితం పరుల జోలికి పోకుడి అనే అంశాన్ని గురించి నేను మీతో మాట్లాడుతున్నప్పుడు బైబిల్లోని ఆ వచనాన్ని నేను ఇంగ్లీష్ వెర్షన్లో చదివాను. పరుల జోలికి పోక అనే మాట ఇంగ్లీషులో ఏముందంటే and that ye study to be quiet అని ఉంది. అంటే నిశ్శబ్దంగా ఉండటానికి ప్రయత్నించుము అని దాని యొక్క అర్థం. నేను ఆ వచనమును ఆంగ్లములో చదివిన వెంటనే దేవుడు ఈ అంశమును మాట్లాడాల్సిందిగా నాతో మాట్లాడాడు. వెంటనే నేను నిశ్శబ్ద సమయాలు అనే అంశమును గురించి ధ్యానం చేయటం మొదలుపెట్టినప్పుడు బైబిల్ గ్రంథంలో పేర్కొనబడిన నిశ్శబ్ద సమయాలు నా కళ్ళ ముందు కదిలాయి. చాలా మందికి ఈరోజు నిశ్శబ్దము భయం. వారింట్లో ఎప్పుడూ టీవీ ఇరవై నాలుగు గంటలు వాగుతూనే ఉంటది, లేకపోతే ఏదో ఒక మ్యూజిక్ ప్లేయరు పలుకుతూనే ఉంటది, లేదంటే రేడియో పలుకుతూనే ఉంటది. రణగొణ ధ్వనులు మధ్య మానవుడు నిశ్శబ్దాన్ని పొందుకోలేకపోతున్నాడు. అయితే మనల్ని మనం దేవుని కొరకు దేవుని సన్నిధిలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. అలాగే దేవుడు మనలను అద్భుతంగా మారుస్తాడు. చదవబడిన మూల వాక్యములో యెహోషువ జనులతో ఇలాగ ఆజ్ఞాపిస్తున్నాడు, నేను చెప్పే రోజు వరకు మీరెవ్వరూ కేకలు వేయకూడదు, ఏ ఒక్క శబ్దము మీ నోట నుండి బయటకు రాకూడదు అని ఆజ్ఞాపించాడు. నిజానికి ఇప్పుడు వారి మధ్య ఒక సవాలు ఉంది. ఆ సవాలును గురించి కూడా వారు మాట్లాడకూడదు. ఆటంకంగా బలమైన అడ్డు గోడలున్నాయి. ఆ బలమైన గోడలు గల కోటను దాటితే తప్ప వారు కానానులోనికి ప్రవేశించలేరు. ఆ బలమైన కోటలు గల పట్టణమే యెరికో పట్టణం. ఆ యెరికో పట్టణాన్ని జయించటానికి, దానిని దాటి వారు ముందుకు ప్రయాణించటానికి వారు ఆరు రోజులు నిశ్శబ్దంగా ఆ పట్టణం చుట్టూ తిరిగారు. నలభై సంవత్సరాలు అరణ్యములో విమర్శలు, సనుగులు, ఏడుపులు ఇవన్నీ ప్రదర్శించిన ఇశ్రాయేలీయులు ఇప్పుడు యెహోషువ ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞకు కట్టుబడి సైలెంట్గా ఆరు దినములు యెరికోను చుట్టి వచ్చారు. ప్రియులారా, ఇది చాలా కష్టమైన పని అయినప్పటికీ ఆరు రోజులు వారు సైలెంట్గా ఉన్నారు. ఏడవ రోజు వారికి స్తుతించుటకు, కేకలు వేయుటకు అనుమతి ఇవ్వబడింది. వారి స్తుతి ఆరాధన ద్వారా ఆ యెరికో కోటలు కూలిపోయాయి. వారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ముందుకు సాగింది. ఈ ఆరు దినముల మౌనమును మన ఆధ్యాత్మిక ప్రయాణమునకు కూడా అన్వయించుకుంటే, ఈరోజు మన క్రైస్తవులు కూడా ఆదివారాలు ఆరాధనకు వస్తున్నారు. కానీ సోమవారం నుండి శనివారం వరకు వారి యొక్క మాటల మూలముగా, లోకానుసారమైన వ్యర్థ సంభాషణ మూలముగా వారు ఆదివారపు ఆరాధనలో చేసిన స్తుతి ప్రార్థనలు వారికి ప్రయోజనకరముగా ఉండటం లేదు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు గలతీ రెండు ఇరవైలో తెలియచేశాడు. మనము కూడా పాపం విషయములో సిలువ వేయబడిన వారముగా ఉంటే లోకానుసారమైన మాటలు మాట్లాడకుండా వ్యర్థ సంభాషణ విషయములో మౌనముగా ఉంటాం. పోకిరి మాటలు, బూతులు, సరసోక్తుల విషయములో మౌనముగా ఉంటాం. అలాగు ఎవరైతే పాపం విషయములో మౌనముగా ఉంటారో వారు ఆదివారం వచ్చి దేవుని సన్నిధిలో వారు ఆర్భటించి స్తుతించి ఘనపరుచుట ద్వారా వారు గొప్ప ఫలితాలను చూడగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇశ్రాయేలీలు ఆరు దినములు యెరికో సమీపములో మౌనముగా ఉన్నారు. ఏడవ దినమున వారు స్తుతించి ఆరాధించి గొప్ప అద్భుతాలు పొందుకొని వారి యొక్క జీవితంలో ముందుకు కదిలారు. వింటున్న వీక్షకులందరూ కూడా అలాగ వారు పాపం విషయములో, లోక విషయంలో మౌనం పాటించి నీ అద్భుతాలు పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.